Hello friends, welcome back to our channel S N thoughts. అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో మీ ఇంట్లో యూజ్ చేసే మీరు పెరుగుతోని మన అందాన్ని ఎలా రెట్టింపు చేసుకోవాలి అనే టాపిక్ గురించి మీతో నేను షేర్ చేయబోతున్నానండి. పెరుగు మన హెల్త్కే కాకుండా మన అందానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ పెరుగుని మన ఫేస్కి అప్లై చేసుకోవడం ద్వారా మన ఫేస్లో చాలా రకాల చేంజెస్ అనేది మనం చూస్తాము. సో ఈ పెరుగుని యూజ్ చేసి మనం చాలా రకాల ఫేస్ ప్యాక్స్ అనేది మనం చేసుకోవచ్చు. నేను వన్ బై వన్ మీకు కొన్ని ఫేస్ ప్యాక్స్ మీకు నేను చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఫేస్ చాలా వరకు చేంజ్ అవుతుంది. ప్రతి ఫేస్ ప్యాక్ని కూడా మీరు సీరియస్గా తీసుకొని అప్లై చేసుకోండి మీ ఫేస్కు. మీ ఫేస్ అనేది మంచి గ్లోగా చేంజ్ అవుతుంది. సో చూడండి ఒకసారి.
ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నాను. పెరుగులో ఉండే లాక్టిక్ ఆమ్లం ద్వారా పెరుగు అనేది మన స్కిన్ని మంచి సాఫ్ట్గా అండ్ షైనీగా చేంజ్ చేస్తుంది. పెరుగు వల్ల మన స్కిన్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ కూడా రిమూవ్ అవుతాయండి. సో నెక్స్ట్ ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ హనీ తీసుకున్నాను. హనీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఫంగల్ లక్షణాల ద్వారా మన స్కిన్కి అది బెస్ట్ మాయిశ్చరైజర్గా యూజ్ అవుతుంది. మన స్కిన్ని హైడ్రేట్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ రెండింటిని మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయండి. ఫేస్కి ఒక టూ మినిట్స్ పాటు అలా జెంటిల్గా మసాజ్ చేస్తూ అప్లై చేయండి. సో ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫేస్ పైన ఉంచుకొని తర్వాత వాష్ చేసేసుకోండి. నెక్స్ట్ ప్యాక్ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ టర్మరిక్ తీసుకోండి. ఇది మన ఇంట్లో యూజ్ చేసే పసుపు అయినా పర్లేదండి. సో పసుపు అనేది మన ఫేస్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ని తీసేస్తుంది. ఇది మన స్కిన్కి న్యాచురల్ గ్లోని ఇస్తుంది. మన స్కిన్ కలర్ చేంజ్ చేయడంలో కూడా పసుపు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ పసుపు అండ్ పెరుగును మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ పాటు జెంటిల్గా మసాజ్ చేస్తూ అప్లై చేసేసుకొని తర్వాత ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకోండి. సో సో మీ ఫేస్ అనేది గోల్డెన్ ఫేషియల్గా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ప్యాక్ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని అందులో one tablespoon aloe vera gel తీసుకోండి. ఆలోవెరా జెల్ అనేది మీ స్కిన్ పైన ఉన్న పోర్స్ని క్లీన్ చేసి మీ స్కిన్ పైన ఉన్న పోర్స్ని తగ్గిస్తుంది. మీ స్కిన్కి కూడా అలోవెరా జెల్ మంచి మాయిశ్చరైజర్గా యూజ్ అవుతుంది. సో పెరుగుతోటి ఇన్ని రకాల ప్యాక్స్ అనేది మనం చేసుకోవచ్చండి. సో మీరు ఈ త్రీ టైప్స్ ఆఫ్ ప్యాక్స్ మీరు యూజ్ చేయండి. మీ ఫేస్ అనేది తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. So thank you for watching.